నరేంద్ర మోదీ ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఏలూరులో భారీ ప్రదర్శన నిర్వహించి అనంతరం రాస్తారోకో చేశారు. కేంద్ర కార్మిక సంఘాలు, రైతు, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో స్థానిక జూట్ మిల్ సెంటర్ నుండి పాత బస్టాండ్ వరకు ప్రదర్శన, ఆటో ర్యాలీ నిర్వహించారు. అనంతరం పాత బస్టాండ్ సెంటర్లో రాస్తారోకో చేపట్టారు. కార్మికులందరికీ కనీస వేతనం 26,000 ఇవ్వాలని, కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్ రద్దు చేయాలని, ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేటీకరణ ఆపాలని, పెట్రోల్, డీజిల్ ధరలు తగ్గించాలని, రైతు వ్యతిరేక నల్ల చట్టాలు పూర్తిగా రద్దు చేయాలని, రైతాంగం పండించిన పంటకు మద్దతు ధర ఇవ్వాలని, ఉపాధి హామీ పథకాన్ని 200 రోజు పెంచాలని సిఐటియు, ఐఎఫ్టియు, ఏఐటియుసి, కాంగ్రెస్ నాయకులు డిమాండ్ చేశారు.
ఈ రోజున దేశవ్యాప్తంగా కార్మిక కర్షక వ్యతిరేక విధానాలకి నిరసనగా మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ రోజున కార్మిక సమ్మె, అలాగే బంధు, రైతు బంధు కూడా జరుగుతున్నది. దానిలో భాగంగా ఏలూరులో కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈ రోజున ఊరేగింపు కార్యక్రమం పెట్టాము. తర్వాత నిరసన తెలియజేస్తూ రాస్తారోకో కూడా చేయడానికి నిర్ణయించడం జరిగింది.
దేశవ్యాప్తంగా ఈరోజు పారిశ్రామిక సమ్మె, గ్రామీణ బంధు జరుగుతున్నది. ప్రజలు, ప్రజాస్వామికవాదులు, కార్మికులు, కష్టజీవులు, మేధావులు ఈ బంద్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, మోడీ షా రాజ్యం. ఈ రాజ్యంలో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారు. ఈ రాజ్యంలో జీవించే హక్కుని మోడీ షా కూనీ చేశారు. ఈ రాజ్యంలో మానవులకు ఉన్నటువంటి సంపదనే ఆదానికి, అంబానికి కారు చౌకగా అప్పజెప్పేటటువంటి విధానాన్ని మోడీ షాలు ఎన్నుకున్నారు. ఆ విధానాలకు వ్యతిరేకంగా భారతదేశ ప్రజలు, ప్రజాస్వామికవాదులు, కార్మికులు, కర్షకులు, రైతులు, మహిళలు ఒక సమస్యల ఉద్యమానికి సిద్ధమవుతున్నారు. ఖబర్దార్ మోడీ, సిద్ధంగా ఉండని సందర్భంగా తెలియజేస్తున్నాం.